ఇట్లాగే కాదండి, హెల్త్ పరంగా హెల్త్ పరంగా cancer తో ఉన్న బాధపడుతున్న వాళ్ళకు కూడా water therapy, check energy circles ఉంటాయి. ఎనర్జీ సర్కిల్స్తోని వాటర్ థెరపీ చేసి ఆ నీళ్లు తాగించడం ద్వారా కూడా cancer పేషెంట్స్ చాలా మందికి cancer కూడా తగ్గిన సంబంధ ఇది ఉన్నాయి.
ఏంటండి మళ్ళీ చెప్పండి, cancer నుంచి
Cancer cancer patients cancer patient మాకు ఒక cancer పేషెంట్ కన్సల్ట్ చేశారు.
ఆ,
అంటే ఆయన cancer ఉందని ఆయన చెప్పలేదు. మేము ఆయన స్టడీ చేశాక cancer ఉందని తెలిస్తే, అవునండి మాకు హెల్త్ ఇష్యూస్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే మేము వాళ్ళకి కొన్ని రెమెడీస్ చెప్పాం, సర్కిల్ ఇచ్చాం, ఎనర్జీ సర్కిల్. ఇప్పుడు మా దగ్గర అక్కడ స్టార్ సర్కిల్ చూస్తున్నారా మీరు? అదే ఒక ఎనర్జీ సర్కిల్.
అవును.
పైన అది చూస్తున్నారా అక్కడ, అది కూడా ఒక ఎనర్జీ. అట్లాంటి ఎనర్జీ సర్కిల్స్ ఉంటాయి హెల్త్కి సంబంధించింది. ఆ హెల్త్కి సంబంధించిన ఎనర్జీ సర్కిల్, ఆ వాటర్ థెరపీ, వాళ్ళ ఎనర్జీ సర్కిల్ ఆ బాటిల్కి పెట్టి వాటర్ థెరపీ చేసి చాంటింగ్ చేశారంటే అందులో ఎనర్జీస్ వెళ్ళి అదే నీళ్లు అవ్వ అందులో నీళ్ళు అవ్వకుండా మళ్ళీ పోర్ చేస్తూ ఉండాలి, బాటిల్ ఖాళీ చేయలేకుండా. సో అది తాగడం వల్ల కూడా వాళ్ళకి cancer ప్రభావం అనేది తగ్గింది.
మ్హూ. సో ఎదుటి వ్యక్తికి ఒకవేళ జబ్బు ఉంది కూడా న్- మీరు చేసే numerology ప్రకారం చెప్తారు.
హెల్త్ ప్రాబ్లం మనకు తెలుస్తుంది, అది ఎంతటి ప్రభావితం అన్నది మనం చెప్తాము.
ఆహా.
మీరు ఒక సివియర్ హెల్త్ డిజార్డర్తో బాధపడుతున్నారని చెప్పగానే వాళ్ళు చెప్తారు అప్పుడు, మాకు cancer ఉంది, మాకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, మాకు లివర్ ప్రాబ్లం ఉంది, అట్లా వాళ్ళు చెప్తారు. డిజార్డర్ హెల్త్ ఆర్గాన్లో ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది, అది మనకు తెలుస్తుంది.
ఓకే, yeah, and coming to ఈ రాకేశం numerology అంటే ఇది కొత్తగా విన్నా నేను.
రాకేష్ రాకేష్ అంటే రాహు కేతు శని మహాదేవ్, ఫోర్ సెవెన్ ఎయిట్ రా ఫోర్ ఫోర్ అంటే రాహు అండి.
అంతే. సో మీరు షార్ట్ కట్లా పెట్టుకున్నారు.
Four is representing by Rahu. ఎంత మొండికారకుడు, ఆయన పట్టింది ఆయన చెప్పిందే వేదం, ఆయన ఆయనదే వినాలి. ఆ మొండితనము అడమెంట్ అన్నది ఫోర్ క్వాలిటీస్ ఉంటాయి. సెవెన్ అంటే హెల్త్ రిలేషన్స్, మనకు ఈ కోర్ట్ కేసెస్కి దారి తీయడం అవన్నీ. ఎయిట్ అంటే కష్టపడి, ఎంత కష్టపడినా ఫలితం ఇవ్వదు, కష్టం అన్నది పడుతూనే ఉండాలి, రిజల్ట్ వస్తుందా రాదా తెలీదు. సో ఈ four four seven eight is a malefic numbers అంటాం గ్లోబల్గా, అది మెలిఫిక్ అనమాట. దాన్ని మనకు కావాలి అవి, కానీ ఎంత పరిణామాల్లో ఉండాలి, ఎట్లాంటి వాళ్ళకి ఎంత ఉండాలి, అది మనం మళ్ళీ కన్సల్టేషన్లో వాళ్ళ చార్ట్ చూస్తే చెప్పగలుగుతాం.
ఓకే,
దాని ప్రభావం ఎక్కువ అయితే దాన్ని తక్కువ చేసే రెమెడీస్ మనం చెప్తాం అన్నమాట.
సో.